తులసి జన్మకథ. పురాణాల ప్రకారం తులసి దేవి పూర్వజన్మలో వృంద అనే మహాపతివ్రత. వృందా అసురరాజు జలంధరుడి భార్య. జలంధరుడు శివుని వరప్రసాదంతో అపరమైన శక్తి పొందాడు. ఆ శక్తి కారణం వృంద తన భర్తపై ఉన్న భక్తి, పవిత్రత. దేవతలు జలంధరుణ్ణి జయించలేక విష్ణువును ప్రార్థించారు. విష్ణువు బ్రాహ్మణ వేషంలో వృందా భర్తగా వచ్చి ఆమె తపస్సును భంగం చేశాడు. వృందా విషయం తెలుసుకుని కోపంతో విష్ణువుకు శాపమిచ్చింది. నీకు భూలోకంలో స్త్రీ కోసం వేదన అనుభవించాలి అని. వృందా తరువాత తపస్సుతో తన శరీరాన్ని అగ్నికి అర్పించుకుంది. ఆమె ఆత్మ తులసి అనే పవిత్ర చెట్టుగా అవతరించింది. విష్ణువు పశ్చాత్తాపంతో ఆమెకు వరమిచ్చాడు. నీవు తులసి రూపంలో ఎల్లప్పుడూ పూజలో అగ్రస్థానం పొందుతావు. నా పూజలో నీ ఆకులు, నీ మాల తప్పనిసరి అవుతాయి. నీ లేని నైవేద్యం నాకు తీయదు. తిరుమలతో సంబంధం. వృందా ఇచ్చిన శాపం ప్రకారమే మహావిష్ణువు శ్రీనివాస వెంకటేశ్వరుడిగా భూలోకానికి వచ్చి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. ఆ పెళ్లి ముందు తిరుమల వనంలో తులసి తీగలతో వాకిట అలంకారం చేశారు. తిరుమలలో ఇప్పటికీ ప్రతి అర్చన, పుష్పాలంకారం, నైవేద్యం, ఏ పూజ అయినా తులసి దళం లేకుండా పూర్తికాదు. శాస్త్రవాక్యం. తులసి దళమాత్రేణ జలస్పర్శేన వా విష్ణోః అర్చనమవప్నోతి నా కిం స్మరతి కర్మనా. అంటే ఒక్క తులసి ఆకుతో చేసిన పూజ కూడా విష్ణువుకు అత్యంత ప్రీతికరమని వేదవాక్యం. సారాంశం. తులసి పవిత్రత, భక్తి, పతివ్రత్యానికి ప్రతీక. విష్ణువు ఇచ్చిన వరం వల్లే ఆమె పూజలో ఎప్పటికీ ముఖ్య స్థానం పొందింది. అందుకే వెంకటేశ్వర స్వామి తులసి మాలను ధరించడం, తులసి దళం స్వీకరించడం ఆచారం అయింది.